Hi viewers, this is Keerthana from Politikos. ప్రతి సంవత్సరం Nampally లో Numaish exhibition ఎంత అట్టహాసంగా ప్రారంభిస్తారో, దానికి ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఏడు అంటే ప్రతి సంవత్సరం జనవరి 1 నుంచి ఫిబ్రవరి 15 వరకు కొనసాగుతుంది. బట్ ఈ ఏడు మాత్రం 2025లో మాజీ ప్రధాని అయినటువంటి మన్మోహన్ సింగ్ కాలం చెందారు కాబట్టి ఆయన సంతాప సభలు ఒక వారం రోజుల పాటు వివిధ దేశాల్లో నిర్మించడం జరిగింది. దీనికి ఈ నేపథ్యంలోనే ఈ సంవత్సరం 2025లో Numaish exhibition అనేది జనవరి 3 నుంచి ఫిబ్రవరి 15 వరకు కూడా పెడుతున్నారు. పూర్తిగా దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి అని చెప్పి తెలుస్తుంది. అండ్ అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అలాగే వెంకటరెడ్డి, కోమటిరెడ్డి, మరికొంతమంది ముఖ్య అతిథులు కూడా రాబోతున్నారు ప్రారంభోత్సవానికి. మరి మనం లోపలికి కూడా వెళ్దాము. పూర్తిగా 2500 స్టాల్స్ పెట్టారంటున్నారు. మరి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా లేదా, స్టాల్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాయో లేదో కూడా లోపలికి వెళ్ళి చూద్దాం.
సో ప్రస్తుతం మనం అనుకున్నట్టుగానే నుమాయిష్ లోపలికి వచ్చేసామండి. మనకి ఎంట్రీలోనే రైట్ సైడ్కి పిస్తా హౌస్ కనిపిస్తుంది. భోజన ప్రియులు ఎవరైతే ఉన్నారో హ్యాపీగా ఇక్కడికి వచ్చేసి లైక్ పిస్తా హౌస్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే దాని పక్కనే జాఫ్రానీ టీ అని చెప్పింది. ఈవినింగ్ పూట ఎక్కువగా మనం టీ కాఫీస్కి అలవాటు పడుతూ ఉంటాం కాబట్టి అలా తీసుకోవచ్చు. అండ్ అందమైన డ్రెస్సెస్ కూడా కనిపిస్తున్నాయి, మహిళలను అట్రాక్ట్ చేసే డ్రెస్సెస్. ఒక రకంగా చెప్పాలంటే లేడీస్ అందరికీ ఇది ఒక పండగ అని చెప్పొచ్చు. 45 డేస్ వరకు కంటిన్యూగా అవుతుంది కాబట్టి హైదరాబాద్ పరిసరాల్లో జరిగే ఏ కార్యక్రమం అయినా సరే దాని ద్వారా మహిళలకు బాగా మేలు చేసేలా జరిగేలా కూడా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది అని చెప్పొచ్చు. గత ఏడాది ప్రభుత్వం డిసెంబర్లో అధికారంలోకి రావడం వల్ల జనవరిలో వచ్చిన నుమాయిష్ని ఆగ మేఘాలపై నిర్వహించి ఈసారి అలా కాదని చెప్పి పూర్తి ప్లాన్తో నిర్వహించబడుతుంది. అది కూడా 84వ అఖిల భారత పారిశ్రామిక వస్తు ప్రదర్శనలు అని చెప్పొచ్చు. దీనికి నుమాయిష్ లేదా Nampally exhibition అని కూడా చాలా మంది అంటూ ఉంటారు. అండ్ Nampally నుంచి మనము Nampally కి వచ్చిన తర్వాత ఎటు వెళ్ళాలి అని దారి తెలియని వాళ్ళు గాంధీ భవన్ పక్కన వీధిలోనే అని చెప్తే ఎవరైనా ఈజీగా గుర్తుపట్టే ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ ఈసారి జనవరి 1న కాకుండా జనవరి 3న ఇది ప్రారంభమైంది. అండ్ ముందుగా చెప్పినట్టుగా మన్మోహన్ సింగ్ మృతితో జనవరి 3కి ఇది వాయిదా అయింది. అండ్ ఫిబ్రవరి 15 వరకు కూడా కొనసాగనుంది కాబట్టి 44 రోజుల పాటు జరుగుతుంది. అండ్ దీనికి వెళ్ళేవారు సాయంత్రం 4 తర్వాత వెళ్ళొచ్చు. అండ్ రాత్రి 10:30 వరకు కూడా ఉంటుంది. శని ఆదివారాల్లో మాత్రం నైట్ 11 గంటల వరకు ఉంటుంది అని చెప్పి తెలుస్తుంది. అండ్ టికెట్స్ ధర కనుక మనం చూసుకున్నట్లయితే ఈసారి టికెట్ ధర 50 రూపాయల వరకు పెట్టారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. అలాగే సీనియర్ సిటిజన్ల కోసం వీల్ చైర్లను కూడా ఏర్పాటు చేశారు. exhibition మధ్యలో టాయ్ ట్రైన్ ప్రతి అరగంటకు ఒకసారి ఓ రౌండ్ వేస్తుంది. ఎంట్రీకి ఒక టికెట్, టాయ్ ట్రైన్ కి వేరే టికెట్ ఉంటుంది. ట్రైన్ ఎక్కాలి అనుకునే వారు మాత్రం ట్రైన్ దగ్గర టికెట్ తీసుకోవచ్చు. లోపల ఫ్రీ పార్కింగ్ కూడా ఉంది. మీరు మెట్రో రైల్లో కనుక రావాలనుకుంటే గాంధీ భవన్ స్టేషన్ దగ్గర దిగొచ్చు. అండ్ అక్కడి నుంచి కూడా 5 నిమిషాలే వాకింగ్ చేస్తే చాలు. అండ్ ప్రతిసారి లాగే ఈసారి కూడా 2000 అంటే ప్రతి ఏటా మనకి 2000 స్టాల్స్ వరకు కనిపించాయి. ఈసారి 2500 స్టాల్స్ వరకు కనిపిస్తున్నాయి. వీటిలో వస్త్రాలు పాటు అండ్ కళాత్మక వస్తువులు కూడా ఉన్నాయి. హ్యాండ్ క్రాఫ్ట్స్ అండ్ ఫుడ్, పిల్లల ప్లే థీమ్స్ ఇలా చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. మనం ఏదైనా ఎగ్జిబిషన్స్కి వెళ్తే పిల్లల్ని లైక్ రౌండ్ అప్ చేయడానికి కోసం అక్కడ ఉన్న మెషినరీస్ ద్వారా అక్కడ ఉన్న ప్లే గేమింగ్ సెక్షన్స్కి అక్కడికి తీసుకెళ్తుంటాం. ఇక్కడ కూడా అటువంటివి అందుబాటులో ఉన్నాయి. సో 2 బాల్స్ వేస్తే కనుక మీకు కావాల్సిన బొమ్మ సొంతం అన్నట్టుగా కొన్ని అట్రాక్ట్ చేసే విధంగా కూడా పెట్టారని చెప్పి తెలుస్తుంది. అండ్ ఈ Numaish exhibition పూర్తి విస్తీర్ణత కనుక చూసుకున్నట్లయితే 26 ఎకరాల్లో ఉంటుంది అని చెప్పి తెలుస్తుంది. అండ్ కొన్ని కంపెనీస్ ఉచిత వైద్య సేవలు కూడా అందిస్తున్నాయి. ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలని, ఎవరైనా లైక్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా సడన్ గా ఎవరికైనా ఏమైనా అయినా కూడా ఇక్కడ ఉచిత వైద్య సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి హ్యాపీగా వాళ్ళందరూ అవి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మహిళల కోసం కూడా ప్రత్యేక స్టాల్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఇటీవలే తెలిపింది. అండ్ ఈ exhibition ద్వారా దాదాపు 10,000 మంది ఉపాధి పొందుతున్నారు. అండ్ ఈ ఉపాధి పొందే విషయంలో ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి వచ్చిన వారు తమ ఉత్పత్తుల్ని అమ్ముతున్నారు. అండ్ అందువల్ల వేర్వేరు రాష్ట్రాల ప్రత్యేక వస్తువుల్ని, వస్త్రాలని కూడా నుమాయిష్లో కొనేయవచ్చు అనేసి ఒక టీమ్ కూడా పెట్టుకొచ్చింది. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చెల్లింపులు కూడా చేయవచ్చు. అలాగే మన తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులు కూడా నడుపుతోంది దీనికి సంబంధించి. అండ్ సీసీ నిఘా ఏర్పాటు ఎప్పటికప్పుడు ఉంటుంది. 45 డేస్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ ఏమున్నా కూడా అంటే ఇప్పుడు మహిళలకు కానివ్వండి, చిన్నపిల్లలకు కానివ్వండి, టాయిలెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు మాత్రం పూర్తి చేసుకుందనే చెప్పొచ్చు. అండ్ నుమాయిష్ అంటే మనకు గుర్తుకొచ్చేది అంటే ఇప్పుడు మన ఇంటి దగ్గర ఉన్న ఒక షాప్స్కి వెళ్ళామనుకోండి, మనకు కావాల్సిన వస్తువు ఒకే షాప్లో దొరకడం అంటే చాలా కష్టం. వివిధ షాప్స్ మనం వెళ్తూ ఉండాలి. కానీ అన్నీ కలిపి ఒకే దగ్గర ఉంటుంది అంటే అది నుమాయిష్ అని చెప్పొచ్చు. అదేదో ఒక రోజు 2 రోజులు అయిపోయే షాపింగ్ అయితే కాదండి. Jan 3 నుంచి అంటే ఈ రోజు నుంచి Feb 15 వరకు కూడా కంటిన్యూస్గా అంటే 45 డేస్ వరకు మినిమం ఈ Numaish exhibition అనేది ఉంటుంది. కాబట్టి చాలామంది కూడా ఈ ఎగ్జిబిట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అండ్ తెలియని వాళ్ళు కొత్త కొత్త రకాల ప్రోడక్ట్స్ ఏమొచ్చాయి మార్కెట్లోకి అవి ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అన్న దానిపైన కూడా అవగాహన పెంచుకోవడం కోసం కూడా కొంతమంది వస్తూ ఉంటారు. అండ్ బిజినెస్ స్ట్రాటజీస్ తెలిసిన వాళ్ళు, కొత్తగా బిజినెస్లోకి రావాలనుకునే వాళ్ళు కూడా ఈ exhibition కి వచ్చి అసలు ఎగ్జిబిషన్స్ అనేవి ఎంతవరకు యూస్ఫుల్ అవుతుంది, అది ఇటు మార్కెటింగ్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఆర్ ఎల్స్ సెల్ఫ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానివ్వండి, ఇలాంటి exhibition ఎంతవరకు యూజ్ అవుతుంది అని ఇవన్నీ ఆలోచించుకుంటూ కూడా ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వస్తారు. అండ్ నుమాయిష్ వైజ్ చూసుకుంటే మాక్సిమం 3000 ప్లస్ కానీ అంటే నామినేషన్స్ అన్నీ వచ్చాయి. వాళ్ళ దగ్గరకు వచ్చిన అంటే వివిధ దేశాల నుంచి వచ్చిన వృత్తులు, వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఆ కేటగిరీస్ అంతా సబ్రిగేట్ చేసి ఎంతమంది వరకు మనం ఈ ప్లేస్లో పిలవచ్చు అనేసి ఒక 2-3 మంత్స్ నుంచే దీనికి సంబంధించిన అన్నీ కూడా కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి అనే చెప్పొచ్చు. అట్లా అనుకున్న విధంగానే జనవరి 3కి గ్రాండ్ ఓపెనింగ్ అయితే అవుతుంది. 2500 స్టాల్స్తో ముఖ్యమైన అతిథులతో కూడా రాబోతున్నారు Revanth Reddy sir and CM Revanth Reddy గారు, కోమటిరెడ్డి రాజ్ రెడ్డి గారు. అండ్ ఆల్సో వీళ్ళు మాత్రమే కాకుండా మహేష్ కుమార్ గౌడ్ కూడా వస్తున్నారు. అండ్ వీరితో పాటు ఇంకొంతమంది అతిథులు కూడా రాబోతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఈ నుమాయిష్ ప్రెమిసెస్లో మనం చూసుకున్నట్లయితే ముందుగా చెప్పినట్టుగా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా ఎంజాయ్ చేసే ప్లేస్ అనే చెప్పచ్చు. అండ్ అటు కంటిన్యూస్గా 45 డేస్ ఉండడం వల్ల ప్రతి ఒక్కళ్ళ కూడా అసలు ఎటువంటివి ఉంటాయి ఇక్కడ ఏమీ తెలియని వాళ్ళు సైతం, అంటే అసలు నుమాయిష్ గురించి తెలియని సైతం వాళ్ళు తెలుసుకొని ఇలాంటి ఒక exhibition కంటిన్యూస్గా ఒక 45 డేస్ రన్ అవుతుంది అంటే ఏమేమి ఉంటాయో అని ఆసక్తి కూడా చూపిస్తున్నారు చాలా వరకు. సో అనుకున్నట్టుగానే చాలా స్టాల్స్ని మనం సందర్శించాము. ప్రతి స్టాల్లో కూడా వాళ్ళకి కావాల్సిన వెరైటీస్, కస్టమర్స్కి కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. నేను చెప్పినట్టుగా హౌస్ వేర్ కానివ్వండి, కిచెన్ వేర్ కానివ్వండి, డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయని చిన్నపిల్లల్ని మ్యాక్సిమం అట్రాక్ట్ చేయడానికి టెడ్డీ బేర్స్ ఇటువంటివి కూడా చాలా మనకు కనిపించాయండి. అండ్ ఇవి మాత్రమే కాకుండా హెల్దీ ఫుడ్స్ అందించడం కోసం అని చెప్పేసి వాళ్ళ చేతులతో తయారు చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో, మనం అయితే నార్మల్గా ఇక్కడ రాగి ఇవన్నీ కూడా తాగుతూ ఉంటాము హెల్దీ ఫుడ్స్ కోసం అని చెప్పేసి. అండ్ ఇక్కడ వాళ్ళు అంటే ఎక్కడెక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి మనకు చూపించారు. అవన్నీ కూడా చూడడానికి చాలా బాగున్నాయి. అట్ the same time కొన్ని టేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ షాపర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇది ఫస్ట్ డేనే కాబట్టి ఏర్పాట్ల వైజ్ కనుక మనం చూసుకున్నట్లయితే పూర్తిగా ఇంకా కొన్ని స్టాల్స్ అయితే పెట్టలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. అండ్ పూర్తిగా ఈ 45 డేస్ వరకు మీరు కంటిన్యూస్గా నుమాయిష్ ఎగ్జిబిషన్స్లో అసలు ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి, కస్టమర్స్ని వాళ్ళు ఎలా అట్రాక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే స్టే ట్యూన్ టు Politikos. ఈ 45 డేస్ వరకు నుమాయిష్లో జరిగే ప్రతి కార్యక్రమాన్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తుంది మీ Politikos. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Hyderabad Numaish exhibition.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.